హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ బ్రైడల్ కలెక్షన్ అండి. అన్నీ కూడాను ఆన్లైన్ ఆర్డరే అనమాట. మనకి సెకండ్ టైము వసంత గారు కొరియర్ చేశారండి బ్లౌజెస్ అన్నీ కూడాను. 20 బ్లౌజెస్ అని నేను అంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను కదా. సో 20 బ్లౌజెస్లో ఫస్ట్ టైం ప్యాటర్న్ బ్లౌజెస్ ఒక 12 బ్లౌజెస్ అయితే మనం పంపించేసాము. ఇప్పుడు ఒక 7 బ్లౌజెస్ అయితే వర్క్ చేయమని ఇంకా మనకి ఇచ్చారనమాట. 7 బ్లౌజెస్ కూడాను మంచి హెవీ డిజైన్స్ అండి. అన్నీ కూడాను కొత్త డిజైన్స్ అనమాట. అవన్నీ కూడాను మీరు ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్, అదే నోటిఫికేషన్ బటన్ మీరు ఆన్లో పెట్టుకుంటే మీకు నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. సో ఫస్ట్ డిజైన్ చూసేద్దామా. ఇదేంటంటే ఈ డిజైను కట్ వర్క్ డిజైన్ అనమాట. చాలా హెవీ వర్క్ అండి ఇదైతే. నాకు 2 డేస్ అయితే పట్టిందనమాట. అయితే తన సిస్టర్స్, వాళ్ళిద్దరు సిస్టర్స్ అనమాట, వసంత గారు వాళ్ళ సిస్టరు సేమ్ ఒకే డిజైను ఒకే మెటీరియల్ మీద సేమ్ కలర్ కాంబినేషన్స్తో ఈ విధంగా అయితే వేయమన్నారండి. ఒకటేమో మనం తీసుకున్నాము హాఫ్ పట్టు, ఒకటేమో తను సెండ్ చేశారనమాట. ఇదనమాట. అసలు సేమ్ కలర్ కాంబినేషన్తో వేసాము. అసలు ఎంత బాగున్నాయో చూడండి, రెండు అనమాట. సేమే కాబట్టి సేమ్ కలర్స్ వేసా కాబట్టి మీకు ఒకటైతే నేను క్లియర్గా చూపిస్తాను. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. ఇదంతా కూడాను ముడికుట్టు అండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. టైం అయితే చాలా పట్టిందండి. బ్యాక్ నెక్ కానివ్వండి, హ్యాండ్స్ అయితే అసలు చాలా టైం టేకింగ్ అనమాట. ఇంకా దాన్ని బట్టే నేను కాస్ట్ కూడా ఇంకా వేశాను అనమాట. మీకు వీడియో ఎండింగ్లో అయితే ప్రైజెస్ కూడా తప్పకుండా మెన్షన్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూడండి, నేను కలర్స్ ఏంటంటే తనే చెప్పారనమాట, కలర్ కాంబినేషన్స్ ఇలా వేయండి అని. టోటల్గా ఒక 6 కలర్స్ అనుకుంటా. చూడండి, గ్రీను, ఎల్లో, పింక్, ఇంకా పర్పుల్, అంటే ఇది పింక్ పర్పుల్ లాగా, ఇంకా గోల్డ్ జరీ. టోటల్గా 5 ఎల్లో ఒకటి, అదే 5 to 6 colours అండి, అంతే. 5 to 6 colours. చాలా బాగుందండి. ఈ డిజైన్కి కూడా అన్ని కలర్ ఆప్షన్స్ ఉండడం వల్ల మనం వేయగలిగాం అనమాట. అసలు ఎంత నిండుగా ఉందో బ్యాక్ నెక్ కానివ్వండి, హ్యాండ్స్ కానివ్వండి, అన్నీ కూడాను. ఇంకా ఇలాగ ప్యాడ్, మన అదే ప్యాడెడ్ బ్లౌజెస్ ఇలా కప్స్ పెట్టేసి కుట్టేసేయమన్నారనమాట. సో అది కూడా ప్రిన్సెస్ కట్లో. సో అన్నీ ఇలాగా మన స్టిచ్చింగ్ అయితే ఇంక రెడీ చేసాము. Thank you so much అండి వసంత గారు. హిప్ బెల్ట్స్ కూడా తయారు చేయమన్నారనమాట. హ్యాంగింగ్స్ అయితే ప్రతిదానికి కంపల్సరీగా డిఫరెంట్ డిఫరెంట్గా హ్యాంగింగ్స్ కూడా తయారు చేసామన్నమాట. ఇంకా తనేంటంటే అసలు తను హైదరాబాద్లో వైజాగ్లో ఉండేవాళ్ళంట. అయితే ఇంకా అక్కడ జాబ్ పర్పస్ మీద హైదరాబాద్ వెళ్ళిపోయారంట. వైజాగ్ వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను అని నాకు ఫోన్లో ప్రతిసారి చెప్తూ ఉంటారనమాట. So once again thank you so much అండి. అక్కడ నుంచి జస్ట్ మన యూట్యూబ్ ఛానల్ చూసి మనకి ఇది సెకండ్ టైం అనమాట. అప్పుడు వరలక్ష్మి వ్రతం టైంలో ఒకసారి సెండ్ చేశారనమాట. అప్పుడు శారీస్ కూడా పంపించారు. ఈసారి శారీస్ ఏం పంపించకుండా టోటల్గా ఒక 20 బ్లౌజెస్ పంపించారనమాట. ఇది నాకు అప్పుడు నేను చేసి పంపించిన వర్క్ అండి. ఇప్పుడు నాకు మెజర్మెంట్కి ఇదే పంపించారు. తను ఏంటంటే చాలా బాగున్నాయి, స్టిచ్చింగ్ కూడా సూపర్గా ఉందని చెప్పేసి ఇంక స్టిచ్చింగ్ నచ్చిందని చెప్పారనమాట. సో అందుకనే ఇంకా అన్నీ కూడాను ఇలా స్టిచ్చింగ్ కంప్లీట్ చేసామన్నమాట. ఫస్ట్ ఒక 12 బ్లౌజెస్ అయితే పంపించాను కదా, ఇప్పుడు ఇంకా ఇవన్నీ కొరియర్ చేసేయాలి. అందుకే ఫాస్ట్గా మీతో ఇంకా షేర్ చేసుకుందామని. ఎందుకంటే అన్నీ కూడాను కొత్త డిజైన్స్ అండి, అసలు బ్రైడల్ డిజైన్స్ అని చెప్పొచ్చు. హెవీ వర్క్, మగ్గంకి ఏమాత్రం తీసిపోవండి, అంత బాగున్నాయి. అసలు ఇది కూడా చూడండి, ఇదేంటంటే శారీ మొత్తం గ్రీన్. అప్పుడు శారీ కూడా పంపించారు. అయితే శారీలో బ్లౌజ్ అసలు బాగాలేదనమాట. సో నేనే విడిగా హాఫ్ పట్టు బ్లాక్ తీసేసుకున్నా. బ్లాక్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేసాను. నాకు అసలు డిజైన్ చాలా ఇష్టం, బాగుంటుంది అనమాట. నిండుగా ఉంటుంది, డిఫరెంట్గా ఇలా కట్ వర్క్ వచ్చింది. ఇప్పటి వరకు మళ్ళీ మధ్యలో వేయలేదు అనుకుంటా నేను. అప్పుడు వరలక్ష్మి వ్రతం టైంలో వేసిన డిజైన్ అనమాట ఇది. మళ్ళీ రాలేదు నాకు ఈ డిజైన్, ఆర్డర్ అన్నది మళ్ళీ రాలేదు. చాలా నచ్చింది నాకైతే, నచ్చుద్ది డిజైన్. ఎవరైనా చక్కగా ఇలాంటి డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. కుందన్స్ కూడా యాడ్ చేశాను అనమాట. నాకు ఈ బ్లౌజెస్ అన్నీ కూడాను 30వ తారీఖు 30 అదే డిసెంబర్ 31 30కి అయిపోయినాయి. కానీ కుందన్స్ కొంచెం పెట్టాలని చెప్పేసి కుందన్స్ వల్ల నేను కొంచెం ఆపేసానండి. లేకపోతే పాపం దానికి ఇంకా ముందే పంపించాల్సింది. అప్పుడు హ్యాంగింగ్స్ ఏంటంటే ఇలా వేసాను. బ్యాక్ అంతా చక్కగా ఇలాగ ఆల్ ఓవర్ బుటీస్, చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్ కూడా. మీకు ఈ డిజైన్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను, డిజైన్ నెంబర్ అండ్ ఇంకా ప్రైస్ కూడా, కంపల్సరీ ప్రైస్ కూడా పాపం. ఎందుకంటే కొత్తగా మెషిన్ కొన్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ప్రైజెస్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాను. టోటల్గా 7 బ్లౌజెస్లో ఇది ఆది బ్లౌజ్తో 8 బ్లౌజెస్ అనమాట. అయితే హిప్ బెల్ట్ కంపల్సరీగా నాకు చేసి పెట్టండి కొంచెం అన్నారు. అయితే ఈ వైట్ బ్లౌజెస్కి రెండింటికి హిప్ బెల్ట్, ఈ రెండింటికి ఈ సేమ్ కలర్ కాంబినేషన్స్ ఎలా యూజ్ చేసాము, ఒక 6 కలర్స్, 6 కలర్స్ అండి. Blue, pink, green, yellow, purple, gold, అంతే 6 అనుకుంటున్నాను. ఇలా హిప్ బెల్ట్స్ అనమాట. ఉండండి ఇది ఇంకా క్లియర్గా చూపిస్తా. హిప్ బెల్ట్కి సపరేట్ కాస్ట్ ఉంటుందండి, వర్క్ కాస్ట్ సపరేట్. నేనైతే మెన్షన్ చేసేది ఓన్లీ వర్క్ కాస్టే అనమాట. ఫ్యాబ్రిక్ సపరేట్ కాస్ట్ ఉంటుంది, stitching separate cost, and hip belt కావాలనుకున్న వాళ్ళకి కూడా సపరేట్ కాస్ట్ ఉంటుంది. మెటీరియల్ బ్లౌజ్ పీస్లో మిగిలితే ఏదన్నా ప్లేస్ అక్కడ నేను వర్క్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను. ఇలాగా రెడీ చేయడం అనమాట. లేదు క్లాత్ అసలు సరిపోలేదు అంటే విడిగా మనం ఫ్యాబ్రిక్ తీసేసుకొని మ్యాచింగ్ది మనం ఇలా చేసేయచ్చు అనమాట. హిప్ బెల్ట్స్ కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్గా వేసాను. ఈ రెండింటికి మాత్రం ఇలా ఇది వేరే డిజైన్లోంచి అండి, ఫ్లవర్స్ మ్యాచ్ అయినాయని చెప్పేసి ఫ్లవర్స్ నేను ఈ డిజైన్ నాకు అసలు గుర్తులేదు నెంబర్. నెక్ కూడా ఇంతవరకు వేయలేదు, కానీ చాలా బాగుంది ఫినిషింగ్. నెక్ ఇది అంతా కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తా, కట్ వర్క్ కాదనుకుంటా, నార్మల్ యూనెక్కే. అయితే ఈ డిజైన్కి హ్యాండ్స్ లైన్స్ లాగా అంబ్రెల్లా లాగా వస్తాయి, umbrella short hand umbrella type వస్తుంది అనమాట. ఈ హ్యాండ్స్ అలా వచ్చాయి. నెక్ మాత్రం నార్మల్ యూనెక్కే, కానీ సూపర్గా ఉందండి. ఇలా ఇలా కట్టేసేసుకోవడానికి ఇలా నేను థ్రెడ్స్ వేయించేసాను అనమాట. ఫస్ట్ ఏంటంటే అమ్మాయి సింగిల్గా మధ్యలో ఒక థ్రెడ్ వేసిందనమాట మా కుట్టే ఆవిడ. అలా వద్దండి, ఇలాగా టూ సైడ్స్ వచ్చేటట్టు వేస్తే స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేస్తే ఇంక ఇలా వేసామన్నమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలాగ ఫ్యాబ్రిక్ వస్తాయి. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా సూపర్ ఉందండి డిజైను. అసలు అన్నీ కూడాను దేనికదే అన్నట్టు, వేటికవే అన్నట్టు ఉన్నాయన్నమాట. నేను చెప్పడం కాదు కానీ మీరే చూసి నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా ఎలా ఉన్నాయి డిజైన్స్ అని. అసలు ఇది కూడా కొత్త డిజైనే, జేసీ క్రియేషన్స్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా జేసీ క్రియేషన్స్లో తీసుకున్నటువంటి డిజైన్సే. అయితే ఇలా బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ బార్డర్ మీదనే వేసేయచ్చు, కానీ ఏంటంటే మనం కొంచెం డిఫరెంట్ లుక్ ఇద్దామని చెప్పేసి నేను ఇలా కట్ వర్క్ ఇచ్చేసేసేసి ఈ బార్డర్ డిజైన్ వచ్చింది కాబట్టి అక్కడ ఇచ్చేసి, అంటే బార్డర్ అనేది ఇక్కడ వరకు ఉంది, పెద్ద బార్డర్ వచ్చేసింది. కానీ నేను ఈ అంటే ఇక్కడ సపరేట్ చిన్నది ఇంకోటి డిఫరెంట్గా వచ్చిందిలేండి. కానీ నేను శారీ అంతా ఈ కలర్ అన్నారు, బిస్కెట్ కలర్ లాగా, అండ్ జరీ కూడా కొంచెం యాంటిక్ జరీ లాగా ఉంది. సో అందుకే నేను యాంటిక్ అంటే ఇక్కడ బార్డర్లో ఉంది కదా యాంటిక్ జరీ లాగా, సో ఇలా అయితే వేసేసి అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేశాను అనమాట. బాగుంది ఈ డిజైన్ కూడా, కలర్ కాంబినేషన్ వల్ల కూడా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్కి కూడా నేను శారీలో వచ్చిన బ్లౌజెస్కి వర్క్ అయితే చేయడం జరిగింది. బాగుందండి ఫినిషింగ్ అంతా కూడా నిండుగా ఉందన్నమాట. కుందన్స్ అక్కడక్కడ పెట్టేశాను. హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చాయి అనమాట. ఇలా ఇలా వేయడం వల్ల నాకు బాగా నచ్చింది అనిపించింది. ఇలాగ బార్డర్ ఇచ్చి ఇక్కడ కట్ వర్క్, ఇది అసలు దీనికి కట్ వర్క్ రాలేదు. నాకేంటంటే వేయాలనిపించింది అనమాట. ఇప్పుడు చాలామంది ఏంటంటే కట్ వర్క్ ప్రిఫర్ చేస్తున్నారు, అంటే ఇష్టపడుతున్నారు, కానీ నెక్ కూడా నచ్చుతుంది. కానీ నెక్కి మనం కట్ వర్క్ చేయలేము, కానీ హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది యాడ్ చేయొచ్చు. నేను అదే చాలామందికి చెప్పాను అనమాట కస్టమర్స్కి. వాళ్ళు ఏమంటున్నారంటే ఓకే అని నెక్ నార్మల్గా వేసేసిన యూ నెక్తో హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ లైన్స్ పెట్టండి బాగుంటుంది, అదే కట్ వర్క్ ఇవ్వండి అన్నారు. స్కెలాప్ బార్డర్ అంటాం కదా. సో సెకండ్ డిజైన్ ఇది. హ్యాంగింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది థర్డ్ బ్లౌజ్ అనమాట. థర్డ్ అండ్ ఫోర్త్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా సూపర్ ఉందండి. కట్ వర్క్ డిజైన్ ఇది కూడా. ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువ కట్ వర్కే వేసాం మనము. శారీ అంతా బ్లూ కలర్. చిన్న పీసెస్ పంపించారండి, మిస్ అయిపోయినాయి ఎందుకంటే వర్క్ అయిపోయింది కాబట్టి. ఇదిగోండి మొత్తం బ్లూ అండ్ గోల్డ్ జరీ. ఎంత ఇది ముడికుట్టు. చాలామంది ముడికుట్టు అంటే ఏంటని అడుగుతున్నారు. మొన్న కస్టమర్ వచ్చారనమాట ఇంటికి, యూట్యూబ్లో చూసి వచ్చామని చెప్పి. ముడికుట్టు అంటున్నారు కదండి, చూపించరా ఒకసారి అని. అంటే మామూలుగా వీడియోలో కన్నా రియల్గా చూస్తే అది తెలుసుద్ది కదా అంటే చూపించారనమాట. చూడండి, ఇదంతా not stitch, స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పాను. ఇంకా వాళ్ళు ఒక 2 బ్లౌజెస్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఎన్ఏడి నుంచి వచ్చామని చెప్పారు. తను సుధా గారు ఒకళ్ళు, అనురాధ గారు ఒకళ్ళు అనమాట. వాళ్ళిద్దరూ ఎన్ఏడి నుంచి యూట్యూబ్లో చూసి వచ్చామని చెప్పేసి బ్లౌజెస్ ఇచ్చెళ్ళారనమాట. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి కూడా ఇంత బాగా ఆదరిస్తున్నారు మన డిజైన్స్ని, మన ఛానల్ని. ఈ డిజైన్ చూడండి, చక్కగా షోల్డర్ దగ్గర నుంచి హ్యాంగ్ అవుతున్నట్టు. అండ్ నాకు గోల్డ్ జరీ వేయాలనిపించింది. అంత ఎక్కువ గోల్డ్ అయిపోద్దేమో అని నేను బ్లూ అండ్ గోల్డ్ ఇటు ఇలా కాంబినేషన్తో ఇచ్చాను. బాగుంది. అంటే ఈ బ్లౌజ్ కూడా కొంచెం గ్రీనిష్ గోల్డ్ మిక్స్ అయ్యి ఉందన్నమాట. ఈ డిజైన్ నాకు బాగా నచ్చిందండి. ఇలాగ షేప్ చూస్తున్నారు చాలా డిఫరెంట్గా ఇలా వచ్చింది, అరవంకి టైప్ అన్నట్టు. అండ్ ఇంకా ఫ్రంట్ నెక్ కూడా ఇలా వేసా. అక్కడక్కడ కుందన్స్ పెట్టాను నేను. బాగుందండి ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. దేనికి అదే అన్నట్టుగా నేను హ్యాంగింగ్స్ కూడా ఇలా వేసాను. అలాగే ఇంకా నెక్స్ట్ డిజైన్ ఇది కూడా సూపర్గా ఉంది. అయితే కొన్ని కొన్ని బ్లౌజెస్కి ఏంటంటే అసలు ఫ్యాబ్రిక్ సరిపోలేదండి. సో అందువల్ల నేను హిప్ బెల్ట్స్ కొన్నిటికే తయారు చేయాల్సి వచ్చింది. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు కొరియర్ చేసేయాలన్నమాట. అందుకు ఫాస్ట్గా మీకైతే నేను ఇంకా షేర్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చిందనమాట. ఈ డిజైన్కి ఏంటంటే ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షనే ఉందండి. ఎక్కువగా చూస్తారు కదా, అంతా ఒకే కలర్ కనిపిస్తుంది. సింగిల్ కలర్ ఆప్షన్ ఒక్కటే ఉంది. కొంచెం అక్కడక్కడ మనం వేరే కలర్ యాడ్ చేసుకోవచ్చు. అయితే శారీ మొత్తం ఇదే కలర్ అన్నారు, పర్పుల్. అయితే బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ సంపంగి కలర్ లాగా ఉంది. దీని మీద గోల్డ్ వేసినా కనిపించదు, అందుకే ఎక్కువగా నేను పర్పులే తీసేసుకున్నా. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇలాగా చక్కగా ఇది కూడా అంతే, ఇలాగా డిఫరెంట్గా వచ్చింది అనమాట. వేసుకుంటే మంచి లుక్ వస్తుందిలేండి. బ్యాక్ నెక్ అంతా ఇలా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చాను. ఫినిషింగ్ బాగుందన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. హ్యాంగింగ్స్ ఏమో ఈ విధంగా వేసాను అనమాట. కొంచెం రిలేటెడ్గా ఉన్నవి చూసి నేను హ్యాంగింగ్స్ అని వేసాను. అయితే దీనికి హిప్ బెల్ట్ అనేది ఇలా వేసానండి. డిజైను హ్యాండ్దే, కింద ఇంకో హ్యాండ్ వచ్చిందనమాట. అంటే ఇది నెక్కి ఎలా వచ్చింది, నెక్కి ఇవి వచ్చింది కదా, సేమ్ ఇలానే ఒక హ్యాండ్ డిజైన్ కూడా వచ్చింది మనకి. ఈ డిజైన్కి 2 టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చాయి. ఒకటేమో ఇలా వచ్చింది, ఒకటేమో నెక్కి వచ్చినట్టే వచ్చింది. సో నెక్కి వచ్చిన దాన్ని నేను ఇలా తీసేసుకొని కింద కట్ వర్క్ లైన్ ఇచ్చాను. ఆ అమ్మాయి కట్ వర్క్ వేసుద్దేమో అని, కానీ క్లాత్ సరిపోలేదండి ముక్క తిప్పడానికి అని చెప్పేసి నార్మల్గా వేసేసింది. నేను కట్ వర్క్ షేపు వచ్చింటే బాగుండదు అనుకున్నా, కానీ క్లాత్ లేదనమాట. అందుకే ఇలా థ్రెడ్స్ కూడా రెడీమేడ్ వేసేసామన్నమాట. ఇంకా అందుకే బ్యాక్ కూడా నార్మల్గా వేసాం. క్లాత్ ఉంటే కనుక కట్ వర్క్ మనకి వచ్చేస్తుంది. కింద నేను యాడ్ చేశాను అనమాట. స్ట్రైట్ లైన్ ఎందుకులే, ఇలా స్కెలాప్ అయితే బాగుంటుంది అని. సో ఇలా మొత్తం టోటల్గా దీనికి కూడా హిప్ బెల్ట్ చేసాము, దీనికి చేశాను. దీనికి సేమ్ ఈ హ్యాండ్ బార్డర్ ఉంది కదా, ఈ కట్ వర్క్ బార్డర్ తీసుకొని ఇలా అయితే చేశాను అనమాట. ఇలా అయితే దీనికి ఏమైందంటే ఇలా స్కెలాప్ ఎందుకు తీయలేదు అంటే సపోర్ట్ ఉండకుండా వేలాడబడిపోయినట్టుగా ఇవి తిరిగిపోతాయేమో ఇవి కర్వ్స్ అనేవి అని ఇంకా కరువు తీయలేదన్నమాట తను. ఇంకా జస్ట్ ఇలాగ వేసామన్నమాట. బాగుంది. ఇది కూడా అంతే, హ్యాండ్కి ఈ లైన్ తీసేసుకొని ఇలా వేసాం. టోటల్గా 4 హిప్ బెల్ట్స్ అయితే చేసాము. ఇంకా మిగతా వాటికి ఇంకా క్లాత్ ఒకటి లేదు, నాకు టైం ఒకటి లేదు. సో ఏమన్నా మన క్లాత్ తీసుకొని వేయడం నాకు ఇబ్బంది అయిపోద్ది, టైం లేక 4 అయితే చేసిస్తున్నానండి అని చెప్పాను. హిప్ బెల్ట్కి సపరేట్ కాస్ట్ ఉంటుందండి. ఇలాగ 4 అయితే చేశాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు ప్యాకింగ్ చేయడానికి బోల్డ్ టైం పట్టేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఇంకా సూపర్ ఉందండి, బ్రైడల్ డిజైన్ అని చెప్పచ్చు, హెవీ డిజైను. ఇదంతా శారీ కలర్ అంతా బ్లూ అనమాట. అండ్ గోల్డ్ ఉంది శారీలో, పింక్ ఉంది. ఇది మనకి వాట్సాప్లో పిక్ పెట్టారు. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట ఇది. ఇది ఇలా వద్దు అనుకుంటే నార్మల్ యూనెక్గా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. యూనెక్లో కూడా ఉంది మనకి ఈ డిజైను, పీకాక్స్ వస్తాయి. అండ్ హ్యాండ్స్ అయితే సూపర్ అండి, దీనికి చాలా హెవీగా వస్తాయి హ్యాండ్స్, చాలా బాగుందన్నమాట. ఇంకా కుందన్స్ అక్కడక్కడ యాడ్ చేశాను. ఇదేంటంటే అదే హై నెక్ టైప్లో వస్తుంది. ఫ్రంట్ నెక్ ఏంటంటే డీప్ పెట్టేసేసాం మనం, డీప్ నెక్ లాగా ఇలా పెట్టేసాం. అన్నీ ఇంకా స్టిచ్చింగ్ అయిపోయినాయి, బాగున్నాయి అన్నమాట. అసలు ఈ 7 బ్లౌజెస్ కూడా అద్దరిపోయినాయండి, దేనికి అవే అన్నట్టుగా ఉన్నాయి. ఇది 6th blouse అనమాట. అయితే దీంట్లో నేను చిన్న మార్పు అయితే చేశాను.
ఇక్కడ వేరేది ఇక్కడ చిన్న చిన్న బుటీలాగా వస్తుంది. అదేంటంటే ఇలా లాగితే ఊడిపోయేటట్టుగా ఉందన్నమాట. అంతకుముందు నేను ఒక బ్లౌజ్కి వేసినప్పుడు గమనించాను. సో అలా వదిలేను, అదంతా డిలీట్ చేసేసి మళ్ళీ ఇంకొక ముడికుట్టు బుట్టిని అరేంజ్ చేసి ఇలా అయితే ఇచ్చానండి. లేకపోతే ఇక్కడ అంతా ఏదో చిన్న బుట్టిలాగా వచ్చింది, చిన్న ముడికుట్టి టైప్లో. కానీ ఇలా పట్టుకుని అంటే పట్టు లేదనమాట, పట్టుదనం లేదు, అదే గట్టిదనం లేదు ఆ కుట్టుకి. ఇలా ఎన్నిసార్లు వేసినా మనం అది ఇలా లాగితే చాలు ఊడొచ్చేస్తుంది. అందుకే కొంచెం చిన్న మార్పు అయితే చేసా ఇక్కడ. సో ఇది 6th blouse అనమాట. 7th blouse కూడా నేను ఎప్పుడు వేసిన డిజైనే, కానీ ఇది లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది కదా. శారీ కొంచెం లైట్ కలర్ వల్ల కొంచెం డల్గా కనిపిస్తుంది. మరి ఇంకా శారీ కలర్ని బట్టి కదా మనం జల్లుమంటుంది. కస్టమర్ వచ్చారనమాట. తను ఏంటంటే బ్లౌజ్ తీసుకెళ్ళడానికి వచ్చారు. రండి కొంచెం వీడియో రివ్యూ చెప్పండి ఇలా, తను కూడా యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చా అన్నారనమాట. తను ఎన్ఏడి నుంచే వచ్చారనమాట. తన నేమ్ వచ్చేసి గుర్తుంటుంది కానీ మనకి టైంకి మైండ్లోకి రాదనమాట. రండి కొంచెం ఇలా యూట్యూబ్ నుంచే కదా వచ్చా అన్నారు, రివ్యూ చెప్పండి అంటే నేను రాను నేను రాను షై ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో ఇంకా అలా అనమాట. ఇప్పుడే వెళ్ళిపోయారు. సో ఇదేంటంటే శారీ కలర్ అంతా ఇలా వచ్చిందండి, యాష్ కలర్ లాగా. ఇంకా సో అందువల్ల ఇలా ఉంది, కానీ లేకపోతే అసలు ఈ డిజైన్ అద్దరిపోయే కలర్ కాంబినేషన్తో వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఈ డిజైన్ ఎన్ని ఉన్నాయో ఆర్డర్స్ ఇంకా నాకు. అయితే ఇది ఎప్పుడు నేను డీప్ నెక్ వేస్తాను కదా, ఇదేంటంటే పాట్ నెక్ షేప్లో వేసాను అనమాట. అండ్ థ్రెడ్స్ ఇలా కట్ చేసేసి, అదే థ్రెడ్స్ కట్ చేసేసి, తను మల్లికా గారు ఇప్పుడు గుర్తుకొచ్చింది, మల్లికా గారు అనమాట. ఇలా యూట్యూబ్లోనే చూసి వచ్చామండి అని వచ్చారు, ఎన్ఏడి నుంచి వచ్చామన్నారనమాట. ఇగో ఇప్పుడే వచ్చారు, బెల్ కొట్టారు. ఈ బెల్ ఒకటి పక్కనే కదా, గుండె జల్లుమంటది ఈ బెల్ సౌండ్కి. బెల్ సౌండ్ అయినా మార్పించాలనుకుంటాను ఎప్పటికప్పుడు, అట్లాగే అయిపోద్ది చిరాగ్గా గుండె అదొక ఇదిలాగా. చూడండి ఇలా పాట్ షేప్లో వస్తుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే సేమ్ ఇంకొక డిజైన్ కూడా నాకు వేయాల్సి ఉందన్నమాట. ఇలా పాట్ షేప్లోనే బ్యాక్ ఏంటంటే అన్నిటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇలాగా కట్ వర్క్ ఇంకా బార్డర్ మీద వేసాను. నాకే కొంచెం డల్గా ఉంది కలర్ అనిపిస్తుంది, కానీ అదొక ఇంకా ఇంగ్లీష్ కలర్ లాగా కొంచెం గ్రే అలా ఉందన్నమాట. మనకేం చేస్తాం, దీనికి హ్యాంగింగ్స్ ఇలా వేసాను. ఇంకా థ్రెడ్ ఏదో వచ్చేస్తుంది. సో ఇవండి ఇంకా ఈరోజు నేను కొరియర్ చేయాల్సిన ఆన్లైన్లో నాకు వచ్చిన ఆర్డర్ అనమాట, వసంత గారివి. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి.
అలాగే డిజైన్స్ అన్ని ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే డిజైన్స్ కూడా చాలామంది ఏంటంటే మీరు సేల్ చేస్తారని అడుగుతున్నారు. డిజైన్స్ కూడా సేల్ చేస్తారండి. అయితే బుటీస్తో నేను అరేంజ్ చేసి ఇవ్వాల్సి వస్తుంది కదా, బుటీస్ అని అరేంజ్ చేసి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి డిజైన్ కాస్ట్ అనేది 80 రూపీస్ అండి. ఇష్టమైన వాళ్ళు మెయిల్ ద్వారా పంపిస్తాను అనమాట నేను. చాలామంది వాట్సాప్లో కూడా పంపించవచ్చు కదా అంటున్నారు. నాకు వాట్సాప్లో కన్నా మెయిల్కి పంపించడం కొంచెం ఈజీగా ఉందన్నమాట, మీ మెయిల్ ఐడికి పంపించడం. వితౌట్ బుటీస్ అయితే మీకు 60 రూపీస్ అనమాట. విత్ బుటీస్తో అయితే 80 రూపీస్ అనమాట. ఇలా డిజైన్ ప్రతి డిజైన్కి ఇలా బుటీస్ అయితే యాడ్ చేస్తాను. అలాగే ఇలా లత్కన్స్ కూడా హ్యాంగింగ్స్ కూడా కావాలంటే అది ఒక 20 రూపీస్ అండి. సింగిల్ హ్యాంగింగ్ నేను ఏ డిజైన్ బట్టి ఆ డిజైన్కి సింగిల్ హ్యాంగింగ్ అనేది మీకు నేను సెండ్ చేస్తాను. హ్యాంగింగ్ అయితే 20 రూపీస్ అనమాట సింగిల్ది. అంటే నాకు 4 సెట్ చేసి పంపించవచ్చు, కానీ కలర్స్ అనేవి ఎక్కువగా నాకు వచ్చేస్తున్నాయి అనమాట. కలర్ ఆప్షన్ అనేది నేను సెట్టింగ్ చేయలేకపోతున్నాను. సింగిల్గా ఇలాగ సింగిల్గా హ్యాంగింగ్ అనేది పంపిస్తాను అనమాట ఒకటి. మీరు దాన్ని బట్టి కాపీ చేసుకొని 4 లత్కన్స్ లాగా వేసుకోవచ్చు. డిజైన్ అయితే మీకు వితౌట్ బుటీస్ అయితే 60 రూపీస్ అండి. విత్ బుటీస్తో అయితే 80 రూపీస్ అనమాట. ఇంకా చాలామంది అయితే 100 రూపీస్ కూడా తీసుకుంటున్నారు. సో నేను ఏంటంటే కొంచెం రీజనబుల్గా ఇద్దామని చెప్పేసి చాలామంది అడుగుతున్నారనమాట, మీరు డిజైన్స్ సేల్ చేస్తారని. సో వాళ్ళందరి కోసము నేనైతే ఇంకా ఇన్స్టాలో కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు. సో మన ఇన్స్టా పేజ్ కూడా ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చండి. ఇలాగే పేరు ఉంటుంది, Lavanya Embroidery Vlogs అని ఉంటుంది అనమాట. సో దాంట్లో కూడా ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా నేను షార్ట్స్ అవన్నీ కూడా పెడుతూ ఉంటాను. దాంట్లో కూడా మనకి 62K దాటేసామన్నమాట. మన యూట్యూబ్ ఛానల్ కూడా రోజు రోజుకి కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ యాడ్ అవుతారండి. అందరికీ కూడా thank you so much అండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడాను. సో డిజైన్స్ గురించి అయితే క్లారిఫై ఇచ్చేసాను కదా. సో డిజైన్స్ ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు అర్జెంట్ అయినా నేను ఓకే పంపించేస్తాను. కొంచెం లేట్ అయినా కొంచెం పర్లేదండి అంటే అలా ఎవరి రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకనమాట. సో నేనే అంతకుముందు డిజైన్స్ నాకు మెయిల్ చేయడం రాదు, అంటే నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. తర్వాత మా పిల్లల్ని కనుక్కొని కొంచెం వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను అనమాట డిజైన్స్ మెయిల్ చేయడం అన్నది. సో ఇప్పుడు ఏంటంటే ఎవరికి కావాలన్నా డిజైన్స్ నేను సేల్ చేస్తున్నాను మెయిల్ ఐడి ద్వారా. సో ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, కొత్తగా నేను ట్రై చేశాను అనమాట కొన్ని డిజైన్స్ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం అనమాట. అంటే కస్టమర్ ఏంటంటే ఒక డిజైన్ నేను పంపించిన వాటిలో సెలెక్ట్ చేసుకున్నారు. సో దానికి కొంచెం మార్పులు చేసి వేయండి, కొంచెం మగ్గం బ్లౌజెస్ కొన్ని నాకు పెట్టారనమాట. అవి మనకు ఆన్లైన్ ఆర్డరే.
యుఎస్ నుంచి పద్మావతి గారు అనమాట. వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఇక్కడ వైజాగ్లోనే ఉంటారు. సో తన ద్వారా మనకి శారీ బ్లౌజెస్ పంపించారనమాట పద్మావతి గారు. అవి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, సూపర్గా వచ్చి. ఆల్రెడీ నేను అవన్నీ కూడా షార్ట్స్ వీడియోలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నా కాబట్టి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి. నేను అంటే ఎప్పటికప్పుడు వేసినవి వేసినట్టుగా అలా షార్ట్స్ రూపంలో పెడుతూ ఉంటాను కాబట్టి వీడియో అనేది కొంచెం మనకి బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయిపోయాక నేను షేర్ చేస్తుంటాను కాబట్టి అవి కొంచెం లేట్ అవ్వచ్చు, షార్ట్స్ మాత్రం ఫాస్ట్గా వచ్చేస్తాయి. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.